హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కృష్ణ. ఈరోజు వీడియోలో ఒక healthy snack recipe చేసి చూపిస్తున్నాను. పెసలతో ఎప్పుడు పెసరెట్టు, గారెలు, పెసర పునుగులే కాదండి, ఇలా తాలింపు పెట్టి కూడా తినొచ్చు. చాలామంది పెసలతో స్ప్రౌట్స్లా నానపెట్టుకుని తింటారు కదా, అది కొంతమంది తినడానికి ఇష్టపడరు. అది కూడా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. అలాంటి వాళ్ళకి ఇలా తాలింపు పెట్టి ఇవ్వండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. ఈవినింగ్ స్నాక్లా కూడా తినొచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్ అయినా తినడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ పెసలతో స్నాక్ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకొని పెసలు నానపెట్టుకోవాలి. నేనైతే ఒక కప్పు వరకు pesalu వేసుకుంటున్నానండి. ఇలా pesalu వేసుకున్నాక శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇలా 2-3 సార్లు వాటర్ వేసుకొని డస్ట్ పోయేలాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న పెసల్లో ఇలా 2-3 కప్పులు వాటర్ వేసుకొని 5 గంటల సేపు ఈ పెసల్ని నానపెట్టుకోవాలి. మీరు మార్నింగ్ టిఫిన్ చేసుకునేలా ఉంటే ముందు రోజు ఓవర్ నైట్ అంతా నానపెట్టేసుకోండి. లేదు అంటే స్నాక్ తినేలా ఉంటే ఆఫ్టర్నూన్ అయినా నానపెట్టుకోవచ్చు. మినిమం 5 అవర్స్ వరకు నానాలండి. అప్పుడు మనకి pesalu కూడా బాగా నానుతుంది. నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో చేసుకోవడానికి నానపెట్టుకున్నానండి. ఓవర్ నైట్ అంతా నానిపోయింది. చూడండి, pesalu అయితే బాగా నానిపోయాయి. ఇప్పుడు పెసల్లో ఉన్న వాటర్ తీసేసుకొని ఒక బౌల్లో ఈ pesalu వేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకోండి. pesalu బౌల్లోకి వేసుకున్నాక ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ పెసల్లోనే మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి గరిటతో కలుపుకొని స్టవ్ హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. pesalu ముందుగానే నానబెట్టుకున్నాం కదండి, పెసరపప్పు చాలా తొందరగా ఉడికిపోద్ది కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే సరిపోద్ది. మీరు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసుకున్నలా ఉంటే ఇంకా తొందరగా అయిపోద్దండి. హాఫ్ కప్ వరకు వాటర్ వేసుకొని ఒక విజిల్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, pesalu కుక్ అయినప్పుడు ఇలా సాఫ్ట్గా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ pesalu మొత్తం ఒక స్ట్రైనర్లో వేసుకోండి. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు రెడీ చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ వరకు మినపగుళ్ళు వేసుకోవాలి. 2 వరకు ఎండుమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోండి. 5 వరకు వెల్లుల్లి చితక్కొట్టుకొని వేసుకోవాలి. మీరు పొట్టుతో అయినా ఇలా వేసుకోవచ్చు, లేదు అంటే పొట్టు తీసుకొని కూడా వేసుకోవచ్చు. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఈ తాలింపుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు ఫ్రై చేసుకున్నాక ఇందులో చిటికెడు పసుపు వేసుకోండి. నాకైతే పెసల్లో సాల్ట్ సరిపోలేదని ఈ టైంలో వేసుకుంటున్నానండి. మీరు స్టార్టింగ్ ఉడికినప్పుడే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇలా పసుపు సాల్ట్ వేసుకున్నాక ఇంగు వేసుకోవాలి. ఇంగు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇలా ఒకసారి కలుపుకున్నాక ముందుగా బాయిల్ చేసుకున్న pesalu వేసుకోవాలి. ఇలా స్ట్రెయినర్లో వేసుకొని వేయడం వల్ల మనకి వాటర్ కూడా రాదండి, pesalu కూడా పొడి పొడిగా బాగా వస్తాయి తిన్నప్పుడు. ఇలా pesalu వేసుకున్నాక ఈ తాలింపులో కలిసేలాగా ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా thalimpu Pesalu ఫ్రై చేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కప్స్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇచ్చేసేయండి, భలే ఇష్టంగా తింటారు. ఇంకా టేస్ట్ బాగుండాలనుకుంటే పైన ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. నిమ్మకాయ పిండుకొని తింటే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది. చూసారు కదండి healthy snack recipe. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసారైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.